Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlog. So ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్. సో మేము ఈవినింగ్ టైంలో ఏం చేస్తాము అనేది ఇప్పుడు ఈ వ్లాగ్ అనమాట. ఏం చేస్తాం మనం చిన్న ఈవినింగ్?
పైకి వెళ్తాం, బిల్డింగ్ పైకి
పైకి వెళ్ళి
వాటర్ వేస్తాం.
వాటర్ పోస్తాం, పైన వాటర్ పోస్తాం. ఇప్పుడు అది చూపిస్తాం మీకు. పాపోదాం. ఫస్ట్ చెట్టుకి మొగ్గలు ఉన్నాయో లేవో చూసి ఉంటే తెంపేసి ఇంట్లో వేసిపోదామా?
వద్దు, డైరెక్ట్ పైకి వెళ్దాం.
ఎందుకు? సరే ఫస్ట్ అయితే చూద్దాం. ఈ జగ్గు పట్టుకో, నేను మొగ్గలు చూస్తా. అమ్మ తెంపనా అనే మొగ్గలు కొన్ని వెళ్తాయి. గిన్నె వెళ్ళినాయి, ఇవి గిన్నెలు వేసిపోదాం. ఇవి ఇంకా కాలేరా? ఇగో ఇవి ఇంకా మొగ్గలే, తెల్లగా లేవు.
అవి కాదు, అక్కడ ఉంది ఈడ.
ఇక్కడ కాదు అది
పోతుంది,
పోతుంది.
పోయింది. అది
పైకి వచ్చినాక ఏం చేయాలి ఇప్పుడు? బకెట్లో వాటర్ పట్టాలి. ఏమొచ్చింది? కుక్క ఏం రాలే. బొమ్మ ఎందుకురా పైకి వస్తే? జగ్గు తీసుకురా, చల్లదాం. ఒక్కతి వేయనట్టుగానే పో పో.
నీకు వంద సార్లు చెప్పిన.
ఇప్పుడు మా చిన్న నీళ్ళు వస్తుంది. ఇజ్జత్ ఆయనేరా. పోయి మంచి పోయి మంచిగా చల్లాలి. ఇగో ఇక్కడ.